అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 11వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అందరూ నన్ను మోసం చేశారు వదిన, నేను నీలాగే అయిపోయానంటుంది. ఏం మాట్లాడుతున్నావురా, ఏమైందని పైకి లేస్తూ అడుగుతుంది. ఆహా ఏమీ లేదులే ఊరికే అన్నాను. బాగా పెయిన్గా ఉందా అంటే ఆ కొంచెం ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తామన్నారు అంటుంది సిరి. వాళ్ళు అని ఉండరు, నువ్వే వెళ్తానని ఉంటావు. సరే వెళ్ళకు అని అనను, రెస్ట్ తీసుకో అని కూడా అనలేను. ఈ కాసేపైనా జాగ్రత్తగా మాత్రమే చూసుకోగలనని అంటుంది. ఏమేం దీక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు నాకు అంటే, ఏం లేదు ధీరజ్ నిన్ను వదిలి వచ్చాను అని కోపంగా ఉన్నాడు అందుకే అంటుంది. నిజమేనా అంటే ఆ నిజమే అంటుంది. ఉండు జ్యూస్ ఇస్తానని వెళ్ళి జ్యూస్ తీస్తుంది. అది ఇస్తే తాగుతుంది. ఆమె కోసం వెనకే వచ్చిన ధీరజ్ అక్కడే నిలబడి వాళ్ళ మాటలు వింటాడు. మీ ఇద్దరికి ఏదో గొడవైంది, ఏంటి నాకు చెప్పవా, మీ అన్నయ్య మాట్లాడొద్దన్నాడానా అని అంటుంటే, నీకు చెప్తే మాత్రం ఏమవుతుంది, మీ అన్నయ్య నీ మాట మా అన్నయ్య నా మాట వినరు కదా వదిన. అయినా పెళ్ళి ప్రేమ అంటే తెలియని వాళ్ళిద్దరూ మన లైఫ్లో ఎందుకుంటున్నారు? ప్రేమ పేరుతో నువ్వు, పెళ్లి పేరుతో నేను ఏడుస్తూనే ఉన్నాం కదా వదిన. కానీ ఏమీ యూజ్ లేదు, ఇప్పటికే మించిపోయింది ఏదీ లేదు. నువ్వు పెళ్లి చేసుకో వదిన ప్లీజ్ అని అంటూ ఉంటే, హాహా జోక్, ఎందుకు ఇలా ఉన్నావు, ముందు ఆ విషయం చెప్పు అని అంటుంది సిరి. ధీరజ్కి నేను అక్కర్లేదు వదిన, ఇంకా అతని వెంటనే తిరిగితే నేను అసలు ఎందుకు ప్రేమించానని నాకే నా మీద కోపం వచ్చేలా ఉంది. ఏమైంది దీక్ష అని ఈసారి స్పీడ్గానే లేస్తుంది. అయ్యో వదిన అంటే నువ్వు ముందు చెప్పు అనగానే, మా అమ్మ నాన్నమ్మకి ధీరజ్ నచ్చలేదు అని అతను అనుకుంటున్నాడు. వాళ్ళు ఏదో ఒకటి చేసి ధీరజ్కి నాకు గొడవ పెడతారని అనుకున్నా కానీ అసలు అతనికి నా మీద ప్రేమనే లేదు. అందుకనే ఇలా దూరంగా ఉంటావా? కొన్ని లక్షల ప్రయత్నాలు చేశాను అతని ప్రేమని పొందాలని, పెళ్ళికి కట్టుబడతాడేమో అని. వదిన ఏం చేయను, నీ సంపాదన ఎంతైతే అంతే, నీతో పాటే నువ్వు ఉన్న ఇంట్లోనే ఉంటానని కూడా చెప్పాను. అది కూడా అర్థం చేసుకోకపోతే నేనేం చెయ్యాలి, నాకేమీ అర్థం కావట్లేదు. అతను అడిగిన డివోర్స్ అతనికి ఇచ్చేశాను. ప్రేమించిన పాపానికి అతను కోరుకున్న చివరి కోరిక కూడా తీర్చేసి నా జీవితం ఇంకొకరి చేతిలో పెట్టి మానసికంగా శారీరకంగా చచ్చిపోతాను అందరి కోసం. ముఖ్యంగా నేను ఇంకొకరితో బాగుంటాను అని అనుకుంటున్న అతని కోసం ఒక బొమ్మలాగా మిగిలిపోతాను వదిన. అసలు ఆ రోజు నువ్వు నా పెళ్ళి ఆపకపోయుంటే కనీసం నీ జీవితమైనా బాగుండేదేమో కదా వదిన. అరే దీక్ష ఏంటిది అని ఎదురుగా ఉన్న ధీరజ్ని చూసి రమ్మంటుంది సిరి. అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? తనతో నీ పెళ్లి జరిగిన తర్వాత ఇంకెవరైనా మిమ్మల్ని ఎందుకు విడదీస్తారు? మీ ఇద్దరు కలిసి ఎవరు విడదీయాలనుకున్నా గట్టిగా నిలబడాలి. కానీ ఏంటన్నయ్య ఇది? బంగారంలో పుట్టి పెరిగిన తనని నా గుడిసెలో కూర్చోబెట్టడా సిరి? ఆమెను తీసుకుని అలాగే వెళ్తే ఆమె దగ్గర ఉండి చూసుకోవడానికి నా దగ్గర ఒక్క తోడు కూడా లేరు. నేను ఒక అనాథని. అందరూ ఉన్న తనని ఒంటరి చేసేనా? మీ ఫ్రెండ్ నా విషయంలో చెడ్డవాడే కానీ మీ అందరి విషయంలో కాదు కదా అన్నయ్య. తను ఎందుకు మిమ్మల్ని అలా ఒంటరిగా వదిలేస్తాడు? అయినా ప్రేమించి వదిలేస్తే గొప్పతనం అవుతుందా? ప్రేమించిన అమ్మాయిని అర్థం చేసుకోకపోతే అది ప్రేమ ఎలా అవుతుంది అన్నయ్య? మీరంటున్న లగ్జరీస్ లైఫ్లో బంగారాల మెడలో ఆమె సంతోషంగా ఉంటుందని నువ్వు అనుకున్నావా అన్నయ్య? లేదని తలదించితే వదిన ప్లీజ్ నేను వెళ్తానని వెళ్ళిపోతున్న ఆమె చేయి బట్టి తన భర్త ఎవరి ముందు కూడా తలదించుకోకూడదని ప్రతి అమ్మాయి అనుకుంటుంది. అలాంటిది భార్య దొరికిన ప్రతి మగాడు అదృష్టవంతుడే. కానీ ప్రతి పెళ్ళికి మనసు ముఖ్యం. ఇద్దరి మనసులు ముడిపడటం కూడా ముఖ్యమే అన్నయ్య. ఆ మనసుల కోసమే నేను నా చెల్లి పెళ్ళి చేశాను. అందులో ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది అని మర్చిపోయాను. దానికి అదే పని చేసి ఉంటే బాగుండేదేమో కానీ మీ అన్నయ్య ప్రేమని నటించాడు. అయినా సరే శిక్ష నేను అనుభవిస్తున్నాను. కానీ మీరిద్దరూ ఒకరి మీద ఒకరు నిజంగానే మనసు పడ్డారు కదా. అన్ని అడ్డంకులు దాటి మీ పెళ్లి జరగటం చాలా గొప్ప విషయం అన్నయ్య. మనం ప్రేమించిన మనిషితో మనకి పెళ్లి జరగటం అనేది ఎంత సంతోషకరమైన విషయమో తెలుసా? ఆ అదృష్టం అందరికీ దొరకదు. అది వదిలేసి ఇలా గొడవ పడుతూ ఎందుకు ఒకరికొకరు మీరు దూరంగా ఉంటున్నారని కోపడుతుంది సిరి. వదినా వదిలే, నువ్వు జాగ్రత్త, ఇతను మారడు. వెళ్ళి మా అమ్మ వాళ్ళకి ఇంకో పెళ్లి చేయమని చెప్తాను, వాళ్ళే పెళ్లి చేస్తారు. ఆ వచ్చిన వాడితో అయినా కాపురం చేస్తాను. అసలే నేను ఆగలేకపోతున్నాను కదా అని అంటున్నా ఆమె చెంపదాకా ధీరజ్ చేయి వచ్చి ఆగిపోతుంది. ఆమె ఒక క్షణం దడిచి మళ్ళీ ఎందుకు కోప్పడుతున్నావు? నేను అదే కదా, నువ్వు అలాగే కదా అన్నావు. ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తాను. నీకు నాకు మధ్య జరిగింది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు దీక్ష. అయినా నిన్ను నువ్వే ఎందుకు తక్కువ చేసుకుంటావు అని అంటాడు. హహ, తక్కువ ఎప్పుడో అయ్యానులే బాయ్ వదినా అని అంటూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు, రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దీక్ష. మీ మధ్య ఏం జరిగిందో నాకు మొత్తం అర్థమవుతోంది. మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు చాలానే ఉన్నాయి. అవి చాలా దూరమే వచ్చాయి అన్నయ్య. కోపంలో మాట అనడం చాలా తప్పు. ఇప్పుడు కనబడుతున్న బాధని నువ్వు మాత్రమే తీర్చాలి. ఇప్పటికైనా ప్రేమను చూపిస్తావో లేదా నిజంగానే తనను వదిలేస్తావో నీ ఇష్టం. ఆటోలో ఇంటికి వెళ్ళిన ఆమెను చూసి ఏమైంది, ఎందుకు ఆటోలో వచ్చావని అడుగుతారు వాళ్ళ అమ్మ వాళ్ళు. ఏమైంది దీక్ష, ఎక్కడికి వెళ్ళొచ్చావని అడిగిన విక్రమ్ నే చూస్తూ, అమ్మ నేను ధీరజ్తో డివోర్స్కి అప్లై చేశాను, మీరు నాకు పెళ్లి సంబంధాలు చూడండి, ఎవరైనా సరే మీకు నచ్చితే చాలని చెప్తుంది దీక్ష. ఏం చెప్తున్నావు, తెలుగే కదా అన్నయ్య మాట్లాడుతున్నాను, అర్థం కావట్లేదా నీకు? ఆమె దగ్గరగా వెళ్ళి మీకు ఏం గొడవ జరిగింది, అది కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోతుంది కదా, ఎందుకు ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నావని కోపంగా అరుస్తాడు విక్రమ్. ప్రతి గొడవ కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోతుందా? అయితే నువ్వు కూడా అలానే కూర్చొని వదినతో మాట్లాడి ఉండాల్సింది కదా అన్నయ్య. కానీ తప్పైతే జరిగిపోయింది కదా. ఎన్ని సార్లు వదిన గురించి చెప్పాలని నేను నీకు ట్రై చేశాను. అసలు నువ్వు నా మాట విన్నావా? ఇంత కూడా వినిపించుకోలేదు కదా నువ్వు. అవును, నా పెళ్ళి ఆపింది, దానివల్ల ఏం నష్టం జరిగింది నాకు? నా దగ్గరికి వచ్చి ఎప్పుడైనా ఎందుకు బాధపడుతున్నావని నువ్వు ఒక్కసారైనా అడిగావా నన్ను? నేను ఏడుస్తూ ఉంటే దానికి కారణం నా పెళ్ళి ఆగిపోవడమే అని నీకు నువ్వే అనుకున్నావు. ఇదిగో ఇక్కడ నిలబడ్డాడే నీ ఫ్రెండ్, అతన్ని నేను ప్రాణంగా ప్రేమించాను. అతనితోనే పెళ్లి జరగాలని నేను అనుకుంటున్నాను. అనుకోకుండా ఆ పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ పెళ్లిని ఎలాగైనా ఆపాలని నేను చూస్తుంటే వదిన నా నెత్తిన పాలు పోసినట్టుగా పెళ్లి ఆపింది. అప్పటికి మేల్కొని ఫ్రెండ్ నన్ను ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసినా పర్వాలేదనుకుని వదిలేశాడు నీ సిరి. అసలు తను పెళ్ళి ఎందుకు ఆపిందో తెలుసా? కనీసం తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో వాళ్ళని ఒప్పించలేక నాతో పెళ్లికి సిద్ధమైన కిరణ్ని ఒప్పించి మీతో మాట్లాడి నాకు సారీ చెప్పి తనని తీసుకుని వెళ్ళాలని చూసింది. కానీ తను కళ్యాణ మండపంకి వచ్చేసరికి తన చెల్లెలు చస్తానని నిద్రమాత్రలు మింగిపోయి నా కడుపులో కిరణ్ బిడ్డ పెరుగుతున్నాడని అబద్ధం చెప్తే తను ఎక్కడ చచ్చిపోతుందో, తన బిడ్డను కూడా చంపేసుకుంటుందేమో అనే భయంతో ఇక్కడికి వచ్చి పెళ్లి ఆపాలని చూసింది. ఆ తర్వాత నా కోసం నేను ధీరజ్ని ప్రేమిస్తున్నానని నీతో కావాలని బెట్ వేసి మా పెళ్లి చేసింది. నా గురించి అన్ని డీటెయిల్స్ కనుక్కోవాలని తను చాలాసార్లు ప్రయత్నించింది. అందుకు నేనే సాక్ష్యం. కానీ ఆ రోజు నేను అడగలేదు, తను చెప్పలేదు. అదే కనుక తెలుసుంటే ఈ ప్రాబ్లం అప్పుడే సాల్వ్ అయిపోయేదేమో. అసలు ఆ రోజు అక్కడ జరుగుతోంది నా పెళ్ళని తనకి తెలియదు. కనీసం నా పేరు కూడా తెలియదు. అందుకే తనను చూసినా గుర్తుపట్టలేదు. కానీ తన చెల్లి తననే మోసం చేసి ఆ పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. నిజంగానే వదిన నిన్ను ప్రేమించింది అన్నయ్య. తను కేవలం పెళ్లి మాత్రమే ఆపింది. ఆ పెళ్లి ఆపడం వల్ల ఇష్టం లేని పెళ్లి నేను కిరణ్ చేసుకోలేదు. నేను ప్రేమించిన వాడిని కిరణ్ తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాము. వదినతో అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్న కావ్య కిరణ్ ఏ కరెక్టేమో అన్నయ్య. ప్రేమని గెలిపించుకోవడం కోసం స్వార్థంగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళే ప్రశాంతంగా ఉన్నారు. నిజమైన ప్రేమ కోసం తప్పిస్తున్న నేను వదిన మాత్రం ఇలా మిగిలిపోయాం. దీక్ష ఏంటి నువ్వు చెప్తుందని విక్రమ్ ఆమెను పట్టుకొని ఊపుతుంటే నిజంగానే నిజం. ఒక్కోసారి మంచితనం కూడా చాలా తప్పులు చేస్తుంది, చేయిస్తుంది. ఇంకా చాలు, అలసిపోయాను. ఎవరికైనా చెప్పమ్మా, పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ అంటున్న ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు ధీరజ్. వదులు, ఈ రోజు నుంచి నీకు విముక్తి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండండి, నో ప్రాబ్లం అని దీక్ష స్టేట్మెంట్ ఇస్తుంటే ధీరజ్ ఆమెని వదిలి, ఇన్ని రోజులు నేను అన్నిటికీ భయపడి నీకు దూరంగా ఉన్నానురా. ఇక నుండి నిన్ను నిమిషం కూడా దూరం చేసుకోలేను. నిన్ను తప్ప అన్నిటినీ నేను వదిలేస్తానని చెప్తాడు. ఆమె బుగ్గ మీద ఉన్న తన చేయిని నెట్టి, ఎందుకు ఏమీ అక్కర్లేదు, నీ ఇష్టం, ఈ రోజు నుండి నీకు స్వేచ్ఛ దొరుకుతుంది, నా నుండి హ్యాపీగా ఉండంటే ఆమెను ఎత్తుకొని ఏంటే ఎక్కువ చేస్తున్నావని ఆమెను తీసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. ఆమె గింజుకున్నా వదలడం లేదు ధీరజ్. ఇన్ని రోజులు ఏమీ మాట్లాడలేదు, ఇక పైన ఇలా ఉండని అర్థమైందా విక్రమ్? నీ సమస్య నీది, కానీ దీక్షకి ఇంకొక పెళ్ళి అంటే మాత్రం అస్సలు ఊరుకోను అని ఆమె నెత్తుకొని తన రూమ్లోకి వెళ్తూ ఉంటే ధీరజ్ అని అరుస్తున్న భవానీ గారికి ఒక సీరియస్ లుక్నిచ్చి, అత్తయ్య ఏమైంది, నా పెళ్ళం నా ఇష్టమని వదులు అని కొడుతున్న దీక్షనెత్తుకుని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. అదంతా విన్న విక్రమ్ ఏమీ చేయలేక అక్కడే సోఫాలోనే డీలా పడిపోతాడు. విక్కీ ఎందుకో భయంగా ఉంది, నువ్వు లేకపోతే నేను ఉండలేనురా, ప్లీజ్ వదిలిపెట్టకు నన్ను, ఏదో ఒకటి చేసి పెళ్లి చేసుకో అని వినిపించగానే ఆమెను చూడాలనిపిస్తూ ఉంటుంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ అమ్మ భవానీ గారు ఆపుతూ.
విక్కీ ఎక్కడికని అనగానే కోపంగా మామ్ విక్రమ్, విక్రమ్ నా పేరు, అలాగే పిలువు మామ్ అని పెద్దగా అరుస్తాడు విక్రమ్. అది సరే ఎక్కడికని ఆమె అడిగితే ఎందుకు, నాకు నచ్చిన అమ్మాయిని కూడా దూరం చేయాలని అనుకుంటున్నావా? దీక్ష పెళ్ళి అయిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నానమ్మా మీరు మారతారు అని, కానీ ధీరజ్ని మనిషిలా కూడా మీరు చూడటం లేదు. మీ దేనికైనా సరే లిమిట్ అనేది ఉంటుంది. మీరు ఆ లిమిట్ క్రాస్ అవ్వకపోతే అప్పుడు నాలో మరో విక్రమ్ని చూస్తారు, చూడవలసి వస్తుంది, మీ ఇష్టం. ధీరజ్ దీక్ష విడిపోతే నేను మీ ఇద్దరిని అస్సలు క్షమించలేను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. విక్రమ్ కార్ స్టార్ట్ చేస్తే అతనికి సిరినే కనిపిస్తుంది. ఆ రోజు పెళ్లి పీటల మీద ఆమె చూసిన చూపులు నన్ను వదలకని అర్థం ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. స్పీడ్గా సిరి ఇంటికి వెళ్తాడు. బాబు సిరి ఆఫీస్కి వెళ్ళిందని వాళ్ళ అమ్మ చెప్తే ఏమైంది బాబు, మళ్ళీ ఏం చేసింది ఆ పిచ్చిది అని కంగారుగా మాధవి గారు అడిగితే ఏమీ లేదా ఆంటీ, మాట్లాడాలని అంటూ ఉంటే నిజం చెప్పు బాబు, మళ్ళీ ఏమైనా చేసిందా? వాళ్ళ నాన్నకు తెలిస్తే ఇక ఇంటికి కూడా రానివ్వరు, ఇంకా దారుణంగా చూస్తారు దాన్ని, పాపం ఇప్పటికే చాలా బాధని అనుభవిస్తోందని చెప్తారు. ఎందుకు ఏమైందంటే ఆవిడ జరిగిన మొత్తం అంతా చెప్తుంది. ఆమెని ఎంత బాధపడుతుందో విక్రమ్కి అర్థమవుతుంది. సరే నేను ఇక్కడికి వచ్చానని మీ అమ్మాయికి మీరు చెప్పకండి, అంతా నేను చూసుకుంటాను అని విక్రమ్ చెప్తూ ఉంటే వెళ్ళిపోతున్న అతన్ని ఆపి, నువ్వు మా సిరిని ఇష్టపడకపోతే తనకి నీ మీద అసహ్యం కలిగేలా అయినా చేయి బాబు, అప్పుడైనా అది ఇంకొక పెళ్లి చేసుకుంటుందేమో, ఇలాగే ఉంటే అది జీవితాంతం ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది, నాకు చాలా భయంగా ఉంది బాబు అని ఆవిడ కన్నీళ్ళతో చెప్తారు. అంతా నేను చూసుకుంటాను కదా ఆంటీ అని ఆవిడ వైపు కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి చూడలేక వెళ్ళిపోతాడు. కారులో ఎక్కగానే ఆమె ఆఫీస్లో డల్గా ఉండటం, టైంకి ఇంటికి పరుగున వెళ్ళడం గుర్తొస్తుంది. నిజానికి అతనే ఒకరోజు ఆమెని హడావిడిగా ఇంటికి నడుస్తూ వెళ్ళడం చూసి ఆఫీస్లో అందరికీ కంపెనీ వెహికల్ అరేంజ్ చేయమని దీపక్కు చెప్తాడు. ఆ ఆలోచనలతోనే వెంటనే ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ సిరి ఉండదు. లీవ్ పెట్టింది అంటే ఎక్కడికి వెళ్ళిందని అడిగితే ఏమో చెప్పలేదని నేహా చెప్తుంది. నేహాతో కాల్ చేయించి స్పీకర్ ఆన్లో పెట్టి వింటాడు విక్రమ్. లిఫ్ట్ చేసి చెప్పవే అని నీరసంగా అంటున్న సిరి మాట విని ఏమైందే, ఎందుకంత డల్గా మాట్లాడుతున్నావు అనగానే నాకేమైందే, ఏమీ కాలా అని చిన్నగా చెప్తుంది సిరి. చెప్తావా లేదా కోపంగా అడుగుతుంది నేహ. అది ఒక రౌడీ వచ్చి కత్తితో పొడిచాడు నన్ను, హాస్పిటల్లో ఉన్నాను. లేకపోతే ఏంటే చిన్నపిల్లల ఎంక్వైరీ, చిన్న పని ఉండి బయటకు వచ్చాను, వీలుంటే ఆఫీస్కి వస్తాను, లేకపోతే ఇంటికే వెళ్తాను, ఎక్కడ ఉందో అడుగు అని విక్రమ్ సైగ చేస్తుంటే ఏయ్ ఆగు అంటున్న సిరి మాటకి అటుగా వింటూ నువ్వు మా ఇంటికి కాల్ చేయకు, అలాగే వాళ్ళు చేస్తే ఆఫీస్కి వచ్చానని చెప్పు అంటుంది. అలాగే అని కట్ చేస్తుంది. ఆమె చెప్పమన్న అబద్ధం గురించే ఆలోచిస్తూ ఎక్కడ ఉందో అడగడం మర్చిపోతారు వాళ్ళిద్దరూ కూడా. విక్రమ్ సిరి గురించి ఇంతలా అడుగుతూ ఉంటే బాగుంది నేహాకి.
సిరి గురించి ఎలాగైనా వీళ్ళు కలిసిపోవాలనుకుంటుంది. ఇందాక హాస్పిటల్ దగ్గర తను కనిపించింది. ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది కదా అని విక్రమ్ స్పీడ్గా హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడికే వెళ్తే విక్రమ్కి ఏమీ అర్థం కాదు. ఎక్కడ తను కనిపించదు, ఏమైందో తెలియదు. పక్కన వారి మాటలు లీలగా వినిపిస్తాయి. ఇందాక ఒక అమ్మాయిని అక్కడ ఒక రౌడీ కత్తితో పొడవబోతే ఇంకొక అమ్మాయి అడ్డుగా వెళ్ళింది, ఆమె కడుపులో పొడుచుకుందంట అని బయట ఉన్న కాంపౌండర్ పక్కన వాడితో చెప్తూ ఉంటాడు. అది విన్న విక్రమ్ పెద్దగా పట్టించుకోడు. తెలుసా పాపం ఆ అమ్మాయి అడ్డు వెళ్ళి కాపాడిన ఆమెను వదిలేసి ఇదిగో ఈ అబ్బాయి వస్తేనే వాళ్ళు వెళ్ళిపోయారు. అదంతా అనగానే విక్రమ్కి చాలా కంగారుగా వేస్తుంది. ఇందాక అతను దీక్షా ధీరజ్ల కోసం వచ్చినప్పుడు సిరి అక్కడే నిలబడి ఉండటం గుర్తొస్తుంది అతనికి. ఒకడు వచ్చి కత్తితో పొడిస్తే హాస్పిటల్లో ఉన్నాను అని సిరి చతురుగా చెప్పిన మాటలు కూడా గుర్తొస్తాయి విక్రమ్కి. ఎవరు ఆ అమ్మాయి, ఎక్కడ ఉందని ఆ కాంపౌండర్ని పట్టుకొని అడుగుతాడు విక్రమ్ కంగారుగా. సార్ మీరు ఇదంతా మీకు తెలియదా అని అంటున్న కాంపౌండర్ మాట కూడా వినకుండా ఎవరు ఎవరు తను నా సిరియేనా అని అడిగితే, ఏమో సార్ నాకు తెలియదు, ఈ హాస్పిటల్లోనే జాయిన్ అయింది ఆ అమ్మాయి, వార్డులో ఉండి ఉంటుంది, మీరు రిసెప్షన్లో వెళ్ళి అడగండి అని చెప్పగానే పరుగున వెళ్తాడు విక్రమ్. ఆమె కాకూడదని మనసులో ఒక లక్ష సార్లు అనుకుంటూ పరుగున ఐసీయూ దగ్గరికి వెళ్తాడు. తనకేమీ కాకూడదని ముందుకు వెళ్తున్న అతనికి డాక్టర్ వచ్చి ఎవరు కావాలని అడిగితే ఎవరికి ట్రీట్మెంట్ చేస్తున్నారు, తను ఎవరు అని కంగారుగా అడుగుతున్న విక్రమ్ని చూసి ఆ అమ్మాయి పరిస్థితి నిజంగా దారుణం అనగానే ఆమెను చూడాలని ఆ రూమ్ డోర్ దాకా వెళ్ళిన అతనికి గుండె 100 స్పీడ్లో కొట్టుకుంటూ ఉంటుంది. మెల్లిగా అదుపు చేసుకుంటూ మిర్రల నుండి లోపలికి చూసిన అతన్ని చలనం లేకుండా పడి ఉన్న సిరిని చూసి కంగారు వచ్చి డాక్టర్ కాలర్ పట్టుకొని ఏమైంది తనకి అంటూ అడుగుతాడు. ఏమీ కాలేదు నాయన, మాకు పీకింది క్లాస్, ఇప్పటిదాకా మా బుర్ర తినేసిందంటే నమ్మండి అని అనగానే ఎందుకని అతని కాలర్ వదులుతాడు. ఒక్కడి కాదు 100 ప్రశ్నలు వేసి చంపేసిందంటే నమ్మరు. మీరెన్నిసార్లు నేను గైనిక్ కాదు అని చెప్పినా అవే అవే అడుగుతుంది. మీకు తెలిసిన అమ్మాయి అయితే ఒక మంచి గైనిక్ డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళండి, అలాగే తనని ఒక మంచి సైకియాట్రిస్ట్ దగ్గరికైనా తీసుకొని వెళ్ళండి. ఆమెకి ఎలా ఉంది డాక్టర్ ఇప్పుడు అని అడిగితే అలాగే ఉండటంతో బ్లడ్ కూడా అలాగనే బాగానే పోయింది, ఎవరైనా ఉంటే చెప్పమ్మా అని అంటే ఎంత అడిగినా నాకు ఎవరూ లేరనే మాటే చెప్తుంది తప్ప ఇంకా ఏమీ చెప్పడం లేదు. ఎలా చెప్తుంది, అందరినీ నేను దూరం చేశాను కదా తనకి అనుకొని 2 కుట్లు పడ్డాయి ఆమెకి, మత్తు కూడా ఇవ్వలేదు, ఏదో పెయిన్లో ఉంది ఆమె, అందుకే దాన్ని దాస్తూ ఇలా గోల చేస్తోందని చెప్తాడు డాక్టర్. కథ కొనసాగుతుంది. మొత్తానికి దీక్ష నిజమేంటో విక్రమ్కి చెప్పేసింది. ఇప్పుడు విక్రమ్ సిరి పట్ల పశ్చాత్తాపంతో ఆమె మీద ప్రేమ ఇంకా ఎక్కువై ఆమె కోసమే తపిస్తూ ఉన్నాడు. మరి సిరి మాత్రం విక్రమ్ చేసిన పనులకి ఆమె మనసులో అతని మీద ఉన్న ప్రేమ చచ్చిపోయి ద్వేషాన్ని నింపుకుంది. మరి ఇప్పుడు సిరి విక్రమ్ మనసుని కరిగిస్తాడా తన ప్రేమతో? విక్రమ్ మారాడని సిరికి తెలుస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.